నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బోర్డు మీద మీరు ఆల్రెడీ రాశారు శని వక్రగతి, అదే వక్ర దృష్టి అంటే మారట్లేదు, రాశి మారట్లేదు కదా, దృష్టి మాత్రం
అవును, లేదు అదే అదే ఆ కన్ఫర్మేషన్ కోసం. ఎందుకంటే అన్ని ఛానల్లో కూడా శని భగవానుడు వక్రం వస్తున్నాడు, వక్రం వక్రం అంటే వక్రం అంటే ఏంది?
మొత్తం రాశి మారటం.
వక్ర దృష్ట్యా లేదా వక్రము కంప్లీట్గా ఆ యొక్క గ్రహము రావడం జరుగుతున్నదా అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకుందాం.
తప్పకుండా తప్పకుండా. అంటే నూట ముప్పై తొమ్మిది రోజులు వక్రగతిలోనే ఉంటారా?
అవును అవునమ్మా.
రైట్. సో మరి ఎలా ఉండబోతోంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని అనుకుంటున్నాం. అట్లాగే ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి ఒకవేళ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే ఇత్యాది విషయాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కసారి మీ ద్వారా.
ఈ యొక్క శని వక్ర దృష్టి అనేటువంటిది ఏమిటి అంటే, మనమే ఇప్పుడు కరెక్ట్గా ఎట్లయితే కూర్చొని ఉన్నామో మన స్థానం నుండి ఎన్ని వైపులా మనం చూడగలుగుతాం? పైకి కావచ్చును, ఇటు పక్కన ఇటు పక్కన చూడగలుగుతాం. కంప్లీట్ బ్యాక్ అంటే కొంత టర్న్ అవ్వాల్సి ఉంటుంది అన్నారా?
క్రీగంట అట్లా చూడొచ్చు మనం.
అలా కాస్త టర్న్ అయి ఈ యొక్క కుంభంలో ఉన్నటువంటి శనేశ్వరుడు ఈ యొక్క మకరం వైపుగా కూడా చూపు అనేటువంటిది మళ్ళింది. అంతే, ఇక్కడ మకరం వైపుగా దృష్టి రావడం జరిగింది. మరి దాని వలన ఇప్పుడు ఉదాహరణకు మనము ఒక ఏదో ఎక్కడికో అంటే I mean బయట దేశాలకు వెళ్ళేటువంటి సందర్భంలో లేదా ఒక ఎగ్జామ్ రాసేటువంటి సందర్భంలో అయినా ఒక హాఫ్ అన్ అవర్ కంటే మనం ముందే ఉండాలి అని చెప్పి ఆ యొక్క ఫ్లైట్ టైం కన్నా మనము ఈ యొక్క ఎగ్జామ్ రాసే టైం కన్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు బోటింగ్ టైం ఒక వన్ అవర్ ముందు అయినా అక్కడికి ఉండాలి అని చెప్పి మనం ఎంత స్పీడ్గా వెళ్తున్నాము, ఖచ్చితంగా వెళ్తారు అందరూ కూడా.
అవును అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మయ్యా ఇంకొక నలభై నిమిషాలు హాఫ్ అన్ అవర్ సమయం ఉంది ఓకే అనుకునే సందర్భంలో హాల్ టికెట్ మర్చిపోయాం, లేదా ఇక్కడ ఫ్లైట్ టికెట్ మర్చిపోయాం. ఎంత స్పీడ్గా వచ్చి ఎంత స్పీడ్గా వెళ్ళాలి,
అసలు సమయం సరిపోదు కూడా.
సరిపో సరిపోదు అనేది కాదు కానీ చాలా స్పీడ్గా వచ్చి వెళ్ళాలి.
అవును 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 నిజమే.
ఉదాహరణకు అయ్యో ఓ ఐదు నిమిషాలు అటో ఇటో మేబీ ఫ్లైట్ దొరకవచ్చును, లేదా ఇక్కడ ఎగ్జాము రాసే సందర్భం ఉండవచ్చును, ఏదైనా కావచ్చును, ఇన్విజిలేటర్ వారు రమ్మనవచ్చును, ఏదైనా కావచ్చును.
అవును దొరకకపోవచ్చు. అవును
ఎట్ the same time అదేవిధంగా శని భగవానుడు ఇప్పుడు వస్తున్నాడు, మకరం వైపుకు దృష్టి మళ్ళింది.
మకరం వైపుకి,
మరి దీని వలన ఎవరికి ఎట్లా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసేదానికన్నా ముందు మీరు ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి. మీ జాతకములో శని భగవానుడు వక్రం ఉంటే ఎట్ the same time మీకు ఆ దశ నడుస్తూ ఉన్నా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. విన్నారా? ఈ విషయాన్ని గమనించుకోండి. మీ జాతకంలో శనేశ్వరుడు ఎక్కడున్నాడు, నీచబడ్డాడా, ఉచ్చబొందున్నాడా, ఇలాంటివి అయితే తెలుసుకొని మీరు ముందుకు వెళ్ళండి. విన్నారా?
మరి ఇక ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎలా ఉండబోతోంది ఇప్పుడు చూద్దాం. తుల, వృశ్చిక, ధనస్సు రాశి వారికి శని వక్ర దృష్టి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనుకోవచ్చు మురళి గారు?
తప్పకుండా అమ్మా. తులారాశి వారికి వచ్చేసి పంచమ స్థానంలో నుండి నాలుగో స్థానాన్ని చూడడం జరుగుతున్నది కనుక వీరు సంవత్సరంన్నర క్రితము ఇల్లు కొనాలి అనేటువంటి ఆలోచన కానీ, లేదా పిల్లల వివాహం జరిపించాలి అని అనుకున్న ఇలాంటి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు శుభంగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. గృహ నిర్మాణం కోసము మీరు ఎదురు చూస్తూ ఉన్నారు అనుకుంటే గృహానికి సంబంధించినటువంటి అడ్వాన్స్ పెట్టడం కానీ, లేదా ఏదైనా అపార్ట్మెంట్ తీసుకోవడం కానీ, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా సద్దుమణుగు అయ్యేటువంటి పరిస్థితులు కానీ, ఇలా తప్పకుండా కూడా, ఎందుకంటే ఇవి ఆల్రెడీ శని మూలకంగా బాధించినటువంటి రాశులకు అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తాడు. మిథున రాశిని గత రెండు మూడు ఏళ్ళు బాధించాడు ఏళ్ళ మన అష్టమ శని మూలకంగా. మళ్ళా అష్టమ శని రావడం చేత అప్పుడు చేసినటువంటి ఏవైతే బ్యాడ్ ఈవెంట్స్ ఉన్నాయో వాటిని గుడ్ ఈవెంట్గా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ తులారాశి వారికి కూడా స్థానచలనం మాత్రం మస్ట్.
ఓకే,
ఇల్లు చేంజ్ కానీ, హౌస్ రిలేటెడ్ కానీ, వీరి అమ్మగారికి ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఆర్ అక్షరం మీద ఉండేటువంటి వారు, చిత్తా నక్షత్రం వారు జనరల్గా ఈ యొక్క రా అక్షరం మీద పేరు పెట్టుకునేటువంటి వారు, వీరికి వీరి అమ్మగారికి సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ, లేదా గృహానికి సంబంధించి స్థానచలనాలు అయితే ఉన్నాయి. విన్నారా? ఉద్యోగంలో కూడా మార్పులు చేర్పులు ఉన్నాయి. కొంత ఓపికగా మాత్రం ఉండండి ఈ మూడు నెలలు. నెక్స్ట్ వచ్చేసి మనకు వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి
అర్ధాష్టమ శని ఆల్రెడీ నడుస్తుంది.
అర్ధాష్టమ శనికి రాబోయే ముందు వీరికి ఒక సముద్రాన్ని చూపించాడు. ఇది మాత్రం మస్ట్. ఇరవైలో ఇరవై ఒక్క ఇరవై ఇరవై మనకు సుమారుగా కూడా మార్చి నుండి ఈ యొక్క నవంబర్ డిసెంబర్ వరకు కూడా అద్భుతమైనటువంటి డబ్బు వీరికి చూపెట్టాడు. డబ్బు కావచ్చును, లేదా మంచి ఉద్యోగం కానీ, మంచి యోగం ఉండే అప్పుడు.
ఇరవై ఒకటి నుండి ఏకదం వీరిని పాపం చాలా డౌన్ఫాల్ చేశాడు. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు. ఇక ఇప్పుడు గురుగ్రహము సప్తమాత రావడం చేత ఎంతో కొంత పర్వాలేదు అనేటువంటి విధంగా ఉంది. ఇప్పుడు ఈ యొక్క శని వక్ర దృష్టి వలన మరలా ఈ యొక్క వంద రోజులు మీకు అద్భుతం. ఈ వంద రోజుల పండుగ ఈ నెల వంద రోజులలో ఆల్రెడీ ముప్పై రోజులు తీసేయండి, వన్ మంత్ అంటే ఒక ముప్పై రోజులు తీసేసినా కూడా వంద రోజులలో ముందు పదిహేను రోజులు కానీ చివరి పదిహేను రోజులు తీసివేసినా కూడా మధ్యలో ఉండేటువంటి హండ్రెడ్ డేస్ ఖచ్చితంగా కూడా మీకు ఏదో ఒక జాక్పాట్ అయితే తగిలేటువంటి పరిస్థితి అయితే ఉంది వృశ్చిక రాశి వారికి. అది మాత్రం గుర్తుంచుకోండి. ఎట్ the same time మీ తమ్మునితో కానీ చెల్లెలతో కానీ ఏదో ఒక అండర్స్టాండింగ్ విషయంలో పోవడం కానీ లేదా అండర్స్టాండింగ్ విషయంలో రావడం కానీ ఏమైనా సహాయం చేయడం కానీ ఇవి కూడా ఉంటుంది. ఇక ధనస్సు, మరి ధనస్సు రాశి వారికి రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై ఒకటి దాకా కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పదహారు నుండి ఇరవై ఒకటి వరకు కూడా. ఎందుకంటే ఈ యొక్క శనైశ్వరుడు ఏలినాటి శని ఇక్కడ ప్రారంభమై ఇక్కడ మధ్యలోకి వచ్చి ఇక్కడ ఎండ్ అయిపోయినటువంటి పరిస్థితులు. ఈ యొక్క మూడు రాశులు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా ప్రభావితం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక మరి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మళ్ళీ రెండో స్థానం వైపు రావడం జరిగింది. రెండో స్థానం వైపుగా కూడా దృష్టి ఉంది కనుక రెండో స్థానము అంటే కొంత ఏలినాటి శనికి సంబంధించింది ఇబ్బందుల నుండి ఈ యొక్క గురువు మీ కారులో ఉండడం చేత గురు బలము పోయింది కనుక శనేశ్వరుడు మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో, ల్యాండ్ అమ్మిండ్రు, ఆ ధనం ఇరుక్కొని పోయినవి, లేదా ఎక్కడైనా మనీ ఇన్వెస్ట్ చేశారనుకుందాం, మరొకటి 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 కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కలిసి వచ్చేటువంటి కాలానికి నడిచి వచ్చే కొడుకున్నట్టుగా ఈ యొక్క శని భగవానుడు మీకు మంచి చేసేటువంటి పరిస్థితి ఉంది.
మంచి చేయబోతుంది
ఎప్పుడు మీ జాతకంలో శనేశ్వరుడు బాగుంటేనే. మీ జాతకంలో కనుక శని భగవానుడు వక్రం ఉన్నా, సరైనటువంటి స్థానంలో లేకున్నా, శని సూర్యుడు ఇద్దరూ పరస్పరం చూసుకున్నా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు అయితే ఖచ్చితంగా కూడా ఉంటాయి. కనుక ధనస్సు రాశి వారు ఖచ్చితంగా కూడా జాతక పరిశోధన అనేటువంటిది మస్ట్. జాతక ధనస్సు అని కాదు, అన్ని రాశుల వారు కూడా, ఎందుకంటే ఇప్పుడు అవసరం.
అసలు
ఇప్పుడు మీరు ఎక్కడనో తొందరపడి అమౌంట్ ఇన్వెస్ట్ చేయడం కానీ, ఏదో తొందరపడి టెంప్ట్ అయి కారు కొనడం కానీ, వాటి నన్ను కారు తీయాలని కారు కొంటాను కానీ, ఈ మూడు నెలల తర్వాత మీకు దాని మీద అవసరం ఉండదు, లేదా ఇబ్బంది పడతారు.
దానివల్ల ఇబ్బంది పడతారు,
ఇలాంటివి ఉంటాయి కొన్ని కొన్ని టెంప్ట్ అయ్యి అటువంటి పనులు.
రైట్. సో
ఇంట్లో వివాహానికి ఒప్పుకోవడం లేదు, నేను తీసుకోపోయి పెళ్లి చేసుకుంటా.
జాగ్రత్త అవసరం.
మూడు నెలల తర్వాత సీను సితార అవుతుంది. జాగ్రత్త.
రైట్, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి?
ఆవ నూనెనే అందరికీ కూడా శని వక్రం వచ్చినప్పుడు కేవలం ఒకటి ఆవ నూనెతో మాత్రమే దీపారాధన అందరికీ పనికి వచ్చేది. లేదు అనుకుంటే మనం కేవలం ఇరవై ఐదు వందలకే చేస్తున్న హోమము అందరికీ తెలుసు, ప్రతి వీడియోలో కూడా చెప్పాను.
శని పాశుపతం.
ఇరవై ఐదు వందలకే హోమము హ్యాపీగా తిలకించవచ్చు.
రైట్, పరిహారం అయితే రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపారాధన చేయమంటున్నారు శనివారం శనివారం.
అవును.
ఈ రాసుల వాళ్ళు కూడా ఖచ్చితంగా చేసుకుంటూ శని నుంచి మంచి ఫలితాలే పొందాలి వీళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర, కుంభ, మీన రాసుల గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
మహాదేవ.